మాది రాయవరము, రాయవరం మిట్టమీదపల్లి సార్ మాది. రాయవరం మిట్టమీదపల్లి అయితే మేము పొద్దున్నే ఇల్లు కట్టుకుంటా ఉన్నాం సార్. మేము ఇల్లు కట్టుకుంటా అంటే పొద్దున్నే నలుగురు రౌడీలు వచ్చినారు, ఆపేసినారు, కట్టింది పడగొట్టేసినారు. పడగొట్టేసిన తర్వాత మీకు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మా నుంచి ఏమవుతుంది అని అంటే మేము స్టేషన్ కాడికి వస్తా ఉన్నాం సార్. స్టేషన్ కాడికి వస్తా అంటే ఆ దావలో ముక్కు చిన్నముక్కపల్లి కాడికి వచ్చినాక చిన్నముక్కపల్లి కాడికి వచ్చినాము. ఆటికొచ్చి కారు తీసుకొని వచ్చి వీళ్ళని గుద్దేయాలా చంపేయాలా అని చెప్పి వచ్చినారు. వా అప్పుడు మీ మీరేం చేసుకోలేరు, ఇప్పుడు మీరేం చేసుకోలేరు, మాదే ఉండాది ఇది, వైసీపీ వాళ్ళం మేము అని చెప్పేసి కొడతాం చంపేస్తాం మేము, మీ నుంచి ఏమవుతుందో ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీ దిక్కుండే చోట అని అన్నారు. సుండిపల్లి ఎస్ఐ సార్కి చెప్పినాము. ఆ సార్ చెప్తే మేము మీ కేసు తీసుకోము, పోతావా పోవా ముందు బయటికి అని అన్నాడు. ఆ నుంచి మేము మాకు న్యాయం జరగదని చెప్పి రాయచోటికి వస్తా ఉన్నాము. రాయచోటికి వచ్చేటప్పటికి చెన్నముక్కపల్లి కాడికి వచ్చినాము. ఆటి కారు తీసుకొని వచ్చి వీళ్ళని చంపేయాలా గుద్దేయాల గుద్దే గుద్దే అంటున్నాడు. ఆడికొచ్చి గుద్దే నాలుగు సార్లు తప్పించుకొని వస్తే కూడా బండి ముందుకు తీసుకొని వచ్చి మమ్మల్ని నిలబెట్టి రాడ్లు ఎత్తుకొని వచ్చి కత్తులు ఎత్తుకొని వచ్చి చంపేదానికి వచ్చి ఫోన్లు పెరుక్కొని పగలగొట్టేసినారు సార్ వాళ్ళు. పగలగొట్టేసి ఆర్టీసీ బస్సు వచ్చింది, అందరూ గుంపుగా వచ్చి బస్సులో దిగేదలకే అప్పుడు పరారైపోయినారు సార్. మా ఫోన్లు పెరుక్కొని పగలగొట్టేసినారు సార్ వాళ్ళు. అప్పుడు పద్దెన ఇక్కడ గొడవ జరిగిన కాడ ఏం చెప్పినారంటే వాళ్ళు, నాలుగేళ్ల నుంచి మా మాటే ఉండాది, అప్పుడు మీరేం చేసుకోలేరు, ఇప్పుడు మీరేం చేసుకోలేరు, వాళ్ళు వైసీపీ వాళ్ళు, మాదేది ఉండాది అని గెలుస్తుంది, మా మాట నెగ్గుతుంది, మిమ్మల్ని చంపేను కూడా చంపేస్తాము అని అంటున్నారు సార్ వాళ్ళు.
నేను చెప్తాలే సార్ మంచిగా. మాది రాయవరం మిట్టమీదపల్లి. పొద్దున వచ్చేసి ఇల్లు కట్టుకుంటా అంటే వైసీపీ నాయకుడు బద్రి రమేష్ అనే వ్యక్తి నలుగురు గుండాలను పంపించేసి కట్టిన గోడను కూల్చేసినారు. ఇదే విషయం వచ్చేసి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా ఇట్లా గోడను పడగొట్టేసాను సార్ అంటే, నీకు ముందే చెప్పినా కదా గోడ కట్టద్దు కట్టద్దని చెప్పేసి, నువ్వు ఎందుకు కడతావు, వాళ్ళు చంపైనా చంపేస్తారని నీకు చెప్పినాను కదా, నీ కేసు నేను తీసుకొని పోరా, బూట్ కాలు తంతాను ఒకసారి ఈయన నిలబడితే నువ్వు బయటకు పోరా, నేను కేసు తీసుకొని అన్నాడు. అదే విషయంలో మేము వచ్చేసి ఎస్ఐ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తుంటే అనుంపల్లి దగ్గర సార్ బద్రి వైసీపీ నాయకులు బద్రి రమేష్, ప్రవీణ్, సయ్యద్ రషీద్ వీళ్ళు కారులో తిడుతూ వస్తూ నాలుగు చోట్ల గుద్దాల గుద్దే గుద్దేసేదానికి వచ్చాను సార్. నేను తప్పించుకొని వచ్చాను. ఒక చోట వచ్చేసి కారు అడ్డపెట్టేసి రాళ్ళు కట్టెలు తీసుకొని నిలిపేసినారు. మాకు ఏడ తగులుతాయని చెప్పేసి భయంతో కారు నిలిపే మా బండి నిలిపేసినాము. వెంటనే తీయండ్ర కత్తులు ఈ నాలుగు చంపేద్దాము, ఈ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి పో పోతారని చెప్పేసి కత్తులు తీయడానికి బయ కార్లో తీసినారు సార్. కత్తులు తీయడానికి ఆర్టీసీ బస్సు వెంటనే ఆర్టీసీ బస్సు ఒకటి వచ్చింది. అక్కడిలోంచి మనుషులు దిగేసరికి హుటాహుటిన వీళ్ళు వేసి పారిపోయారు. ఆ కారు ఎక్కేసి వీళ్ళు పారిపోయినారు. ఈ బద్రి రమేష్ అనే వైఎస్ఆర్సీపీ నాయకుడు గత ప్రభుత్వంలో మీరేం చేసుకోలేకపోయినారు, మీరు ఎక్కని మెట్టు లేదు చేయండి, మీకు అసలు న్యాయం జరగ చేయకుండా చేసినాము, ఈ ఇప్పుడు ఏం చేస్తాము అని చెప్పేసి ఈ బద్రి రమేష్ అనే వైసీపీ నాయకుడు చేయని అరాచకం లేదు సార్. ఇదే విధంగా కొనసాగితే మాకైతే ఏ న్యాయం జరగలేదు. సి ఎస్సీఐ ఎస్ఐ సార్ కూడా మాకు ఏ న్యాయం చేయలేదు సార్. మాకు దయచేసి న్యాయం చేయవలసిందిగా కోరుతామండి.